కాదు, ఫ్లైట్ అదిగో. మన ఫ్లైట్ ఇంకా వెనకాల ఉంది.
హలో హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, పిచ్చ హ్యాపీగా ఉన్నాను అనమాట. మొన్న వీడియోలో చెప్పాను కదా ఇంటికి వెళ్తున్నాను అనేసి. 3 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. మళ్ళీ ఫ్యామిలీతో కలుస్తున్నామంటే ఆ మాత్రం హ్యాపీనెస్ అయితే ఉంటుంది కదా. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి డ్రెస్ ఎలాగుందో చెప్పండి. మా ఫ్రెండ్ తీసుకుందనమాట నా కోసం, ఇంటికి వెళ్తున్నాను అనేసి గిఫ్ట్ కింద ఇచ్చిందనమాట ఈ డ్రెస్ వచ్చేసి. ఈ డ్రెస్ నాకు ఎలాగుంది, కలర్ ఎలాగుంది అనేసి నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ ఫస్ట్ డ్రెస్ గురించి ఎందుకు చెప్పానంటే, పెళ్ళికొడుకు వీడు వేసుకున్న చొక్కా వీడిది కాదన్నట్టు మా ఫ్రెండ్ కొనిచ్చింది కదా, చెప్పకపోతే ఫీల్ అవుద్ది అనేసి ఫస్ట్ చెప్పాను అనమాట. డ్రెస్ గురించి నేను కొనుక్కుంటుంటే తను కొంటాననేసి గుర్తుకుంటుంది అనేసి కొనిచ్చింది అనమాట. తను ఫీల్ అవ్వకూడదని ఫస్ట్ చెప్పాను అనమాట. అలాగే Kuwait నుండి ఇండియాకి నా ప్రయాణం అంతా ఎలా జరిగిందో ఈ వీడియోలో చూసేయండి. నేను ఇంటి దగ్గర బయలుదేరినప్పుడే కొంచెం టెన్షన్గా బయలుదేరాను. లగేజ్ విషయంలో నాకు కొంచెం టెన్షన్ వచ్చింది. ఎందుకంటే టికెట్ మీద 30 కిలోలు, మనం ఫ్రీగా అయితే 7 కిలోలు ఎక్స్ట్రా ఉంటుంది. అలా 37 కిలోలు కరెక్ట్గా పట్టుకెళ్ళాలి. అందుకని నేను ఏం చేశానంటే ఒక 10 కిలోల వరకు చాక్లెట్లు వచ్చేసాయి అనమాట. చిన్న బ్యాగ్లో, అదే ఫ్రీ లగేజీ 7 కిలోలు హ్యాండ్ బ్యాగ్లో కలిపి చాక్లెట్లు పెట్టేసుకున్నాను అనమాట. అంటే 10 కిలోల వరకు అక్కడ సరిపోయినాయి. ఉన్న పెద్ద బ్యాగ్లో 30 కిలోలు పెట్టాలి కదా, అందులో వచ్చేసి పర్ఫ్యూమ్స్ కానీ, అదే సెంట్ బాటిల్స్ కానీ, ఫోన్లు తీసుకున్నాను. ఆ ఫోన్లోటి ఇంక బ్యాంగిల్స్, ఇంకా వాచ్లు అలాంటివన్నీ తీసుకున్నాను అనమాట. అవన్నీ మనకు ముఖ్యమైనవన్నీ 30 కిలోల బ్యాగ్లో పెట్టేసాను అనమాట. ఇవన్నీ పెట్టేసిన తర్వాత మా బాబా నేను సర్ది పెట్టేసాము, బాగానే అయిపోయింది కదా అనుకుంటే ఈలోపు మా మామ వచ్చిందనమాట. మా మామ వచ్చిన తర్వాత నాకు కొంచెం టెన్షన్ పెరిగింది. అది ఏంటన్నది ముందుకెళ్ళిన తర్వాత చెప్తాను వీడియోలో. ఇప్పుడైతే లోపలికి వచ్చేసాము. ఎయిర్పోర్ట్ లోపల ఇలాగ ఉంటుంది అనమాట. బోర్డింగ్ పాస్ చెక్కింగ్ మొత్తం అయిపోయి ఇలా లోపలికి వచ్చేసిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళామంటే అక్కడ షాపింగ్ చేసుకోవచ్చు, అన్నీ ఉంటాయి. కాకపోతే రేట్లు ఎక్కువ అనమాట, ఏం కొనలేము. ఇక లోపలికి వెళ్ళిపోయిన తర్వాత వెయిటింగ్ హాల్ ఉంటుంది అనమాట. అక్కడ ఫ్లైట్ టైం అయ్యేంత వరకు కూడా అక్కడ కూర్చుంటాము. అక్కడ నుంచి ఎయిర్ బస్ వస్తుంది అనమాట. కరెక్ట్గా మనకి ఫ్లైట్ దగ్గర తీసుకెళ్తుంది అనమాట. చూపిస్తాను చూడండి.
ఇది ఎయిర్ బస్ అనమాట. లోపలికి అంటే మన ఫ్లైట్ దగ్గరికి తీసుకెళ్తుంది అనమాట. ఇది కరెక్ట్గా మన ఫ్లైట్ మెట్ల వరకు తీసుకెళ్తుంది. అక్కడ మళ్ళీ దిగిన తర్వాత, బస్ దిగిన తర్వాత మనకి బోర్డింగ్ పాస్, పాస్పోర్ట్ అన్నీ చెక్ చేసి మళ్ళీ ఫ్లైట్లోకి, అది ఫ్లైట్ లోపలికి అలౌట్ చేస్తారనమాట. ఇక లగేజ్ విషయానికి వస్తే నాకు టెన్షన్ పడ్డానని చెప్పాను కదా, మా మామ వచ్చి వేరే బ్యాగ్ తెచ్చిందనమాట. ఆ బ్యాగ్లో ఇప్పుడు నేను సర్దుకున్న బ్యాగ్లో మొత్తం నేను ఏదైతే ఎక్స్ట్రా లగేజ్ ఎక్కువైపోద్ది అనేసి పక్కన పెట్టానో ఆ లగేజ్ మొత్తం కూడా సర్దేసింది అనమాట. మా బాబా కూడా చెప్పాడు లోపలికి ఇంత లగేజ్ అలౌట్ చేయరనేసి. మా మామ అయితే వినిపించుకోలేదు, ఏం కాదు పట్టుకెళ్ళిపోండి అనేసి సర్దేసింది అనమాట. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత వెయిట్ చూస్తే 37 కిలోలు పోను 55 కిలోలు వచ్చిందనమాట. ఇంకేం చేసేది లేక మొత్తం అన్నీ ఓపెన్ చేసి ఎక్స్ట్రా ఏమొచ్చినాయో అవన్నీ కూడా ఇంటికి తిరిగి పంపించేసాను అనమాట. అంత తలనొప్పి వచ్చింది మా మామ అయితే నాకు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే లగేజ్ సర్దుకునేటప్పుడు ఎవరైనా సరే టికెట్ మీద ఎంత ఉంది, ఫ్రీ లగేజ్ ఎంత ఉంది అంతా కరెక్ట్గా చూసుకుని అందులో ఎంత ఉందో అంత సరిగెట్టుకోవాలి. ఒక కిలో 2 కిలో తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ పెట్టుకోకూడదు అనమాట. ఇప్పుడైతే ఫ్లైట్ దగ్గరికి వచ్చేసాము. బయట నుంచి అయిపోయింది ఫ్లైట్లు కనపడుతున్నాయి కదా.
కాదు, ఫ్లైట్ అదిగో.
ఫ్లైట్లోకి వెళ్ళిపోతుంది. అదేనమ్మా మంద.
మన ఫ్లైట్ ఇది కాదు, వెనకాల ఉంది.
అమలాపురమేనమ్మా? అమలాపురం దగ్గర ఏదైనా ఊరుందా? రాజోలా?
చేసాం.
10ంటికి దిగుతాడు అంటున్నాడు అన్నాడు. 10 అన్నాడు. నేను అన్నాను, బాబు 10 గంటలకు దిగుతాడు.
Boarding pass, boarding pass, Kuwait Hyderabad boarding pass. Come here, come here.
రండి, మిమ్మల్ని తీయాలా?
లోపలికి వెళ్ళి నన్ను కాదులేండి, ఒక్క
అది చూపెడతాను ఫ్లైట్ లోపల. ఒకసారి
There is one inert passenger, ma'am. I hand over you in the task.
Sorry?
There's one inert passenger. Inert, I hand over you in the task.
Sure.
Sir.
Flight లోపలికి వచ్చేటప్పుడు తమ్ముడికి ఇచ్చాను అనమాట ఫోన్ అయితే, కొంచెం వీడియో తీసి పెట్టమని. గిరగిరగిరగా తిప్పేసాడు ఫోన్ అయితేని. ఇంక లోపలికి వచ్చాక నా ఫోన్ నేను తీసుకున్నాను అనమాట. సీట్ని ఎత్తుక్కుంటున్నాను. సీట్లు కూడా నెంబర్స్ ప్రకారంగా చూసుకుని కూర్చోవాలన్నమాట. బోర్డింగ్ పాస్ మీద నెంబర్లు ఉంటాయి. ఒకవేళ మనకి ఏమైనా తెలియకపోతే ఎవరికైనా చూపించినా బోర్డింగ్ పాస్ దాన్ని బట్టి చెప్తారనమాట. మన సీట్ అయితే దొరికేసింది. అబ్బా మనదేం కాదు ఇది సీటు, నాకు మధ్యలో వచ్చిందనమాట. ఈ డోర్ పక్కన కూర్చుంటే భలే ఉంటుంది, నాకు ఎలాగ ఇష్టం. కానీ నాకు ఎప్పుడు డోర్ పక్కనే రాదు సీటు. ఈ సీటు ఎవరిదో వాళ్ళు వచ్చే వరకు కూర్చుందామనేసి కూర్చున్నాను అనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత పక్క జరిగేసాను. ఫ్లైట్ ఫ్లైట్ అంటారు కానీ ఈ ఫ్లైట్ మీద బస్సు చాలా బెటర్ అనమాట. ఎంత ఇరుగ్గా ఉంటుందో, బస్సు అయితే కొంచెం ఫ్రీగానే ఉంటుంది. సీట్లన్నీ చాలా దగ్గరగా ఉంటాయి అనమాట. కూర్చోవడానికి మాత్రం చాలా ఇబ్బంది పడతాం. ఇది వచ్చేసి సీట్ వెనక అనమాట. ఇది ప్రతి సీట్కి ఇలా ఉంటుంది వెనకాల. మనం ఏదన్నా ఫోన్లు కానీ ల్యాప్టాప్లు కానీ ఫుడ్ ఏదైనా ఇచ్చినప్పుడు దాని మీద పెట్టుకోవడం కానీ చేయొచ్చు అనమాట. దానికి ఇలాగా మనం పెట్టుకోవచ్చు, మళ్ళీ ఓపెన్ చేయొచ్చు, క్లోజ్ చేసేయచ్చు అనమాట. నేనైతే హ్యాండ్ బ్యాగ్ పెట్టుకుని ప్రయాణం అంతా కూడా నిద్రపోతాను అనమాట. నేను ఎప్పుడు ఫ్లైట్ ఎక్కినా దాని మీద హ్యాండ్ బ్యాగ్ పెట్టుకుని నిద్రపోతాను అనమాట. తర్వాత ఫ్లైట్ లోపల మనకి స్టార్ట్ అయ్యే ముందు ఎయిర్ హోస్టర్లు ఉంటారు కదా, వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళైతే చాలా బాగుంటారు చూడటానికి. వాళ్ళు మైక్లో చెప్పిన దానికి మైక్లో చెప్తారు చెప్పేదైతే, వీళ్ళైతే సైగ చేసి మనకు చెప్తారనమాట. అంటే ప్రమాదం జరిగినప్పుడు మనం ఎలా అలర్ట్గా ఉండాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేసి వాళ్ళు సైగ చేసి చెప్తారనమాట. మైక్లో అయితే వేరే వాళ్ళు చెప్తారనమాట. వాళ్ళు చెప్పేటప్పుడు వీడియో అయితే తీయనివ్వరు. నేను తన దగ్గరకు వచ్చిన తర్వాత వీడియో తీసానమాట. వీడియో తీసేటప్పుడు చూసేసింది, నాకు కొంచెం భయం వేసి ఆఫ్ చేసేసాను. ఒకరి చేత అనిపించుకోకూడదు కదా, ఆఫ్ చేసేసాను అనమాట.
ఇదే అండి నా ప్రయాణం Kuwait నుండి ఇండియాకి. వీడియో ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇండియా వస్తున్నట్టు మా వాళ్ళకి ఎవరికి చెప్పలేదన్నమాట, మా ఫ్యామిలీలో ఎవరికి కూడా. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ రియాక్షన్ ఎలాగ ఉంటుంది, మా ఫ్యామిలీ రియాక్షన్ ఎలాగ ఉంటుందని చూద్దాం నెక్స్ట్ వీడియోలో.